ఈరోజు Rajahmundry పుష్కర్ ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాము. godavari నిత్యహారతులను అయితే చూడటానికి. చూడాలంటే చాలా అదృష్టమే ఉండాలి. మేము చూసాం, మీరు కూడా చూసేయండి.
జన్మ నక్షత్రవశాత్తు నామ నక్షత్రవశములున్న ఈ నక్షత్ర హారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు జరుగుతాయి. ఈ విధముగా godavari మాతకు హారతులు సమర్పించుకుంటున్నాం.
అలా godavari మాత నిత్యహారతులను దర్శించుకున్న తర్వాత మా మనస్సు అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇలా ప్రతిరోజు సాయంత్రం 6:30 గంటలకైతే godavari మాతకైతే రోజు నిత్యహారతులను అయితే ఇస్తూ ఉంటారు. ఈ హారతిని దర్శించుకోవడం వలన జన్మ నక్షత్రవశాత్తు ఏమైనా దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. అలాగే కాలసర్పదోషం, దృష్టి దోషం, నరగోళ ఇవేమైనా ఉన్నా సరే పోతాయి. సాయంత్రం వేళ అలా godavari హారతులను దర్శించుకుని godavari అందాలను చూడాలంటే మన రెండు కళ్ళు సరిపోవు, అంత అందంగా ఉంటుంది మన godavari. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.